కాంగ్రెస్ వగేరా వగేరా జరిగినటువంటి ప్రాంతాలలో మీరు టార్గెట్ చేసి ఈ విధమైనటువంటి జరిగిన ఆపాలి. మహిళలపై అత్యాచారాలు వెంటనే ఆపాలి. మహిళలపై అత్యాచారాలు వెంటనే శిక్షించాలి. దోషులను కఠినంగా, కఠినంగా, కఠినంగా. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా. We want justice. We want justice. We want. కలకత్తాలోని ట్రైనీ డాక్టర్కి జరిగినటువంటి సంఘటన పైన ఈరోజు రాజంపేట పట్టణంలో PDSU ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఆ అమ్మాయి మనసు, ఒక్క నిమిషం. అని చెప్పేసి 8వ తేదీన జరిగినటువంటి సంఘటన ఇంతవరకు కూడా కొలికి రాకపోయింది. దానికి పాల్పడినటువంటి వారిని ఇంతవరకు అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు కానీ ఏవి కూడా కోల్కతాలో జరగలేదు. మన భారతదేశానికి 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అతి గర్వంగా ఎర్రకోట పైన జెండా ఆవిష్కరణ చేసినటువంటి సందర్భాలలో కోల్కతాలో జరిగినటువంటి ఒక మహిళకు ఇంతవరకు న్యాయం జరగలేదని చెప్పేసి కోల్కతాలో ఉన్నటువంటి విద్యార్థులు, ప్రజలంతా కూడా ఆ రోజు రాత్రి పెద్ద ఎత్తున ఆందోళన, We want justice అనే కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డాక్టర్లు అందరూ కూడా కలిసి ఈరోజు పూర్తి 24 గంటల పాటు బంద్ నిర్వహించడం జరిగింది. వీటన్నిటికి మద్దతుగా మేము కూడా రాజంపేటలో ఈరోజు కొవ్వొత్తుల నిదర్శనం చేయడం జరిగింది. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం అధికారం మూడోసారి వచ్చింది. మహిళలకు పెద్దపీట వేస్తానని చెప్పి, మహిళలకు ఏమైనా రక్షణ పూర్తిగా కల్పిస్తామని చెప్పేసి, మనం మార్చినటువంటి చట్టాలలో కూడా మహిళలకే ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు దాదాపుగా 10-12 రోజులు జరుగుతున్నటువంటి కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పైన ఎందుకు ఇంతవరకు మీరు పూర్తి స్థాయిగా సిఐడి విచారణ జరిపించలేదు? ఎందుకు వాళ్ళందరినీ శిక్షించలేదు? మీరు మార్చినటువంటి చట్టాలలో న్యాయం ఉంటే ఈ రోజు వాళ్ళందరినీ శిక్షించి బహిరంగంగా వాళ్ళని ఉరి తీయాల్సినటువంటి సందర్భాలు ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోలేకపోయారు? ఇదే విధంగా భారతదేశంలో ముస్లిం, క్రిస్టియన్, మైనార్టీ అనే పేరుతో మీరు విభజిస్తూ పాలిస్తున్నారే తప్పనిచ్చి అందరికీ న్యాయంగా ఎక్కడొక్కడ పరిపాలన లేదని చెప్పేసి మేము PDSU విద్యార్థి సంఘంగా గట్టిగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ విధమైనటువంటి మత ప్రచారాలను ఆపి దేశంలో ఉన్నటువంటి గిరిజనులు, మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి విద్యార్థి లోకంగా మన బంగ్లాదేశ్లో జరిగిన ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా బుద్ధి చెప్తామని చెప్పేసి మీ అందరం కూడా ఇక్కడ తెలియజేస్తున్నాం.